నమస్తే అండి. సింహరాశి వారికి మార్చి ఎనిమిదవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈరోజు మీరు చేసే పనుల్లో బాధ్యతగా వ్యవహరిస్తారు. అనుకున్న సమయానికి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. అత్యుత్తమ రోజుగా చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. ఎప్పటి నుండో రావాల్సిన రుణాలు చేతికి వచ్చే సమయం. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు మరియు సమయాన్ని కేటాయిస్తారు. మీకు ప్రశాంత వాతావరణం లభిస్తుంది. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానాన్ని సాధిస్తారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి పనులు సమయానికి పూర్తి అవుతాయి. ఈ రాశి వారికి చర్మం మరియు ఉదర ఆరోగ్య సమస్యలు ఉండే సమయం. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు ప్రయాణాలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారికి తూర్పు, ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా బాధ్యతగా ఉండండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి శుభదాయకం. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ముందుకు సాగుతారు. భాగస్వామి వ్యాపారస్తులు అనుకున్న సమయానికి లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు ఆచితూచి వ్యవహరించండి. కోర్టు వ్యవహార విషయములు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.